Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, నెల్లూరు జిల్లాలో మంత్రి పదవి దక్కబోతోంది వాళ్ళకైనా అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెట్టున్నాం ఈరోజు అనాలిసిస్కి. ఆ అనాలిసిస్ గురించే మనం ఈరోజు డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే నెల్లూరు జిల్లాకు సంబంధించి మంత్రి పదవుల రేసులో పలువురు ఉన్నారు అని చెప్పేసి చాలా రోజులుగా ప్రచారం జరుగుతుంది. అందుకు కారణం ఏంటంటే, నెల్లూరు జిల్లా ఒకప్పుడు వైఎస్ఆర్సీపీకి ఎలా కంచుకోటుగా ఉండేదో అలాంటి కంచుకోటను జగన్మోహన్ రెడ్డి తన స్వయంకృతాపరాధంతో తన సెల్ఫ్ గోల్ వేసుకొని అలాంటి నెల్లూరు జిల్లాను దూరం చేసుకునే ప్రయత్నం చేశారు ఆయన. ఎందుకంటే నెల్లూరు జిల్లా జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఒక మేకపాటి ఫ్యామిలీ దగ్గర నుంచి ఎంతోమంది నేతలు ఆ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి ఎంతో లాయల్గా ఉంటూ వచ్చారు. కానీ అలాంటి నెల్లూరు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి తీసుకున్న దూకుడు నిర్ణయాలు కానీ, ముందు వెనుక ఆలోచించకుండా చేసిన పనులు కానీ ఈరోజు నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ ప్రస్థానాన్ని, వైఎస్ఆర్సీపీ భవిష్యత్తును కూడా ప్రశ్నార్థకంలో పడేశాయి. మనం చూస్తే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పార్టీ పెడితే మేకపాటి లాంటి వాళ్ళు నెల్లూరు నుంచి వైఎస్ఆర్సీపీలోకి వచ్చినారు. ఎంపీ పదవికి రిజైన్ చేశారు ఆయన. జగన్మోహన్ రెడ్డి ఎంపీగా రిజైన్ చేసి కడప నుంచి హైయెస్ట్ మెజారిటీ సాధిస్తే ఉప ఎన్నికల్లో, ఆ తర్వాత మేకపాటికి కూడా అంతే, దాదాపు అంతే మెజారిటీ సాధించి రికార్డులకు ఎక్కారు ఆయన కూడా. వాళ్ళ కొడుకు గౌతమ్ రెడ్డి, ఒక కోటంరెడ్డి, అదే kotamreddy sridhar reddy, ఒక అనిల్ కుమార్ యాదవ్, ఒక కాకాని గోవర్ధన్ రెడ్డి, ఒక ఆన ఫ్యామిలీ, ఇలా ఎంతోమంది జగన్మోహన్ రెడ్డి వెంట నడిచే ప్రయత్నం చేశారు ఆ రోజున. గూడూరు నుంచి సునీల్ కుమార్ గాని ఇలాంటి వాళ్ళు చాలామంది. అయితే విజయసాయి రెడ్డి ఆ జిల్లా నుంచి స్టాల్వార్డ్స్ లాంటి నేత ఒక విజయసాయి రెడ్డి కూడా ఉన్నారు ఆ పార్టీలో. అలా జగన్మోహన్ రెడ్డి ప్రస్థానం అంటే కడప తర్వాత చెప్పుకోవాల్సింది మనం నెల్లూరు జిల్లానే. అలాంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిపక్షంలో ఉంటే ఒక ఎత్తు, అధికారంలో ఉంటే ఒక ఎత్తు అన్నట్టుగా ఆయన పనిచేసిన విధానం ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని దూరం చేసింది. ఈరోజు పార్టీకి 19 ఎన్నికల్లో ఆర్థికంగా అన్ని విధాలా అండగా నిలబడ్డ వేమిరెడ్డి ఆయనతో పాటు లేరు. వేమిరెడ్డి టీడీపీలో ఈరోజు ఎంపీగా ఉన్నారు, వాళ్ళ భార్య ఎమ్మెల్యేగా ఉన్నారు. kotamreddy sridhar reddy ఎప్పుడో వైఎస్ఆర్సీపీ మీద తిరుగుబాటు జెండా ఎగరేసి ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో బయటకు వెళ్ళిపోయారు. ఈరోజు టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఒక మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డితో లేరు. తన కొడుకు గౌతమ్ రెడ్డి చనిపోయిన తర్వాత పార్టీలో తనను ఇబ్బందులకు గురి చేశారు ఉప ఎన్నికల రూపంలో అనేది మేకపాటి రాజమోహన్ రెడ్డి ఆవేదన. పూర్తిగా ఆయన సైడ్ అయిపోయారు, అసలు పాలిటిక్స్లో కూడా యాక్టివ్గా లేరు. ఇక తనకి ఎంతో లాయల్గా ఉన్న అనిల్ కుమార్ యాదవ్ మీద పొలిటికల్ ఎక్స్పెరిమెంట్ చేశారు జగన్మోహన్ రెడ్డి. పాపం అందుకే అటు నర్సరావుపేటకి ఇటు నెల్లూరు సిటీకి కాకుండా పోయారు అనిల్ కుమార్ యాదవ్. ఇక కాకాని గోవర్ధన్ రెడ్డి నిండా కేసులో మునిగిపోయినారు. ఆ కాకాని గోవర్ధన్ రెడ్డి విషయంలో అసలు జగన్మోహన్ రెడ్డి ఆయన భవిష్యత్తుని కూడా పట్టించుకోవట్లేదన్న విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. అలా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి తరఫున ఆఖరికి విజయసాయి రెడ్డి, ఒక పార్టీ కోసం అంత స్ట్రాంగ్గా నిలబడిన విజయసాయి రెడ్డి పార్టీ నుంచి బయటికి వెళ్ళి ఆయన పొమ్మనకుండా పొగబెట్టి అత్యంత అవమానకరమైన రీతిలో బయటికి పంపాడు జగన్మోహన్ రెడ్డి. సో అలా నెల్లూరు జిల్లాలో జీరో అయింది. ఇక ఇవాళ చూసినట్లయితే మేజర్ గతంలో ఎవరైతే నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీని కీ రోల్ ప్లే చేశారో అలాంటి నేతలు ఈరోజు టీడీపీ నుంచి కూడా కొంతమంది ఉన్నారు. లైక్ మనం చూస్తే కోటంరెడ్డి టీడీపీలోకి వెళ్ళారు. మొన్నటి ఎన్నికలకు ముందు ఆయనకి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ అక్కడి నుంచి గెలిచారు ఆయన. ఇక్కడ చూస్తే మంత్రి రేస్లో ఆయన ఉన్నారని ప్రచారం జరిగినప్పటికీ బట్ మొన్నటి ఎన్నికల్లో మాత్రం అటు నారాయణ వైపు ఇటు ఆనం రామనారాయణ వైపు మాత్రమే చంద్రబాబు నాయుడు మొగ్గు చూపారు. ఇటు నారాయణ అంటే చంద్రబాబు నాయుడుకి ఒక క్లోజ్ అసోసియేట్, గతంలో కూడా ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేయడం జరిగింది. పార్టీకి ఆయన అన్ని విధాలా అండగా నిలబడ్డ సందర్భాలు ఉన్నాయి. అందుకే నారాయణను మంత్రిని చేశారు. That CRDA continue ఉండాలి కాబట్టి, అమరావతి మీద ఫోకస్ పెట్టాలి కాబట్టి. ఇంకోవైపు చూసినట్లయితే ఆనం రామనారాయణ రెడ్డి చాలా సీనియర్గా ఉన్నారు. గతంలో వాళ్ళ బ్రదర్ కూడా ఆ పార్టీలో ఉండే చనిపోవడం జరిగింది లాస్ట్ మినిట్లో, ఆనం వివేక. సో ఈ యాంగిల్లో ఆలోచించి ఆనం రామనారాయణ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. అందుకే కోటంరెడ్డి ఆ రేస్లోంచి పక్కన పెట్టాల్సి వచ్చింది మొన్నటి ఎన్నికల సమయంలో. అయితే ఇక్కడ మనం చూస్తే ఎన్నికలకు ముందు కానీ పార్టీలో చేరినప్పటి నుంచి లోకేష్తో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి మంచి యాక్సెస్ ఉండేది. ఎన్నో సందర్భాల్లో లోకేష్ పాదయాత్ర దగ్గర నుంచి చాలా విషయాల్లో చాలా క్లారిటీగా ఆయన పనిచేస్తూ వచ్చారు. మొన్నటి ఎన్నికల్లో ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా, ఎమ్మెల్యే అవ్వకముందు జగన్మోహన్ రెడ్డి థ్రెట్ ఉంది. చాలా రకాలుగా ఆయన భయపెట్టి ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా ఆయన ఎక్కడ తలగ్గకుండా నించునే ప్రయత్నం చేశాడు. ఇక మొన్నటి ఎన్నికల్లో మరోసారి ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఎప్పుడు కూడా కోటంరెడ్డికి ఒక సెల్ఫ్ ఇమేజ్ ఉంది. ఆయన జనం మనిషి అని పిలిపించుకుంటూ ఉంటారు. సో అలాంటి కోటంరెడ్డికి మంత్రి పదవి దక్కుతుందనేది చాలా రోజులుగా నడిచిన ప్రచారం. మధ్యలో కొంత ఏదైతే ఆయనకు సంబంధించి కొన్ని ఆరోపణలు రావడం కానీ, ఎన్ని ఆరోపణలు వచ్చినా వాటన్నిటిని కూడా ఎక్కడికక్కడ సమాధానం చెప్తూ పూర్తిగా కాన్స్టిట్యున్సీ మీద ఫోకస్ పెడుతూ ఆ కాన్స్టిట్యున్సీలో తను తాను ఎస్టాబ్లిష్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు కోటంరెడ్డి. నెల్లూరు జిల్లా నుంచి ఈరోజు రిమైనింగ్ మంత్రి పదవిలో వచ్చిన ఇద్దరు తప్ప మిగిలిన వాళ్ళు రేస్లో ఉంటే అందరికన్నా ఫస్ట్ ప్లేస్ ఎవరిది వినిపించింది అంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిదే మొన్న మొన్నటి వరకు కూడా. అదేవిధంగా చూస్తే సోమిరెడ్డి పేరు కూడా వినిపిస్తూ ఉంది. సోమిరెడ్డి మొన్న గెలవడం జరిగింది కాకాన్ని ఓడించి సర్వేపల్లి నుంచి. అయితే సోమిరెడ్డి ఆల్రెడీ గతంలో ఎమ్మెల్సీ మంత్రి అయ్యాడు కూడా. గతంలో పలుసార్లు మంత్రిగా పనిచేశారు ఆయన. సుదీర్ఘకాలం సీనియర్ నేతగా టీడీపీకి లాయల్టీ ఉన్న నేతగా కొనసాగుతూ వస్తూ ఉన్నారు. అయితే సోమిరెడ్డి తనకు మంత్రి పదవి ఇవ్వలేదని అసంతృప్తి అయితే ఆయన వర్గంలో ఉంది, సోమిరెడ్డిలో కూడా ఉంది, ఆయన వర్గంలో కూడా ఉంది. అయితే సోమిరెడ్డి ఈరోజు ఆల్రెడీ ఇన్నిసార్లు పదవులు వచ్చాయి కాబట్టి ఆయన్ని అంత సీరియస్గా అధిష్టానం ఫోకస్ పెట్టట్లేదు అన్న చర్చ కూడా ఉంది. కానీ పార్టీ వాయిస్ వినిపించడంలో కానీ, పార్టీకి లాయల్టీ విషయంలో కానీ చంద్రబాబు నాయుడుకి అత్యంత సన్నిహితుడుగా కానీ సోమిరెడ్డికి అయితే పేరుంది. ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తర్వాత మనం చూసుకున్నట్లయితే ప్రశాంత్ రెడ్డి పేరు కూడా ప్రముఖంగా తెర మీదకి వస్తూ ఉంది. ఈరోజు ఇక్కడ ప్రశాంత్ రెడ్డి వేమిరెడ్డి వైఫ్ ఆవిడ మొన్నటి ఎన్నికల్లో నెల్లూరు సిటీ టికెట్ అడిగినప్పటికీ బట్ చంద్రబాబు నాయుడు ఆ రోజు ఆవిడ కొవ్వూరు ఇవ్వడం జరిగింది. కొవ్వూరు నుంచి ఆవిడ ఎమ్మెల్యేగా గెలిచారు. ఇక్కడ మనం చూస్తే వేమిరెడ్డి ఫౌండేషన్ తరఫున అనేక సోషల్ యాక్టివిటీస్లో కూడా ఆమె కీ రోల్ ప్లే చేస్తూ ఉన్నారు. ఇక ఆవిడ మొన్ననే టీటీడీ బోర్డు మెంబర్ కూడా ఇవ్వడం జరిగింది ఆవిడకి. ఆవిడ కూడా మంత్రి రేస్లో ఉన్నారనేది ఒక ప్రచారం. కొవ్వూరు నుంచి గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన ప్రసన్న కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు తనని వ్యక్తిగతంగా టార్గెట్ చేసే ప్రయత్నం చేసి ఎన్నిసార్లు ఇబ్బంది పెట్టినా ఆమె అంతే రాక్ సాలిడ్గా నిలబడే తీరైతే మాత్రం పార్టీలో కూడా చర్చనీయాంశమైంది. ఆ రోజు పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి లోకేష్ దగ్గర నుంచి భువనేశ్వర్ దాకా అందరూ కూడా ఆమెకు వన్ సైడెడ్గా అండగా నిలబడిన పరిస్థితి. సో అలా Prashanthi Reddy పేరు కూడా ఈరోజు ప్రముఖంగా వినిపిస్తోంది. ఇటు చూస్తే ఇక టీడీపీ ఓన్ వాళ్ళిద్దరూ కూడా వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన వాళ్ళే, ప్రశాంతి రెడ్డి కానీ కోటంరెడ్డి కానీ. ఇంకోవైపు చూస్తే అటు సోమిరెడ్డి పేరు కూడా ఇక్కడ ప్రముఖంగా వినిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎప్పటి నుంచో ఆయన అంతే లాయల్గా పార్టీ కోసం పనిచేస్తున్నారు. సుదీర్ఘకాలం వివిధ హోదాల్లో కూడా పనిచేశారు. ఆయన ఓడిపోయినా సరే ఆయనకి పదవులు ఇచ్చి, మంత్రి పదవులు ఇచ్చి చంద్రబాబు నాయుడు గౌరవించిన సందర్భం ఉంది. అయితే అందుకని ఈరోజు సోమిరెడ్డి కూడా ఈ రేస్లో ఉన్నారన్న ప్రచారం అయితే జరుగుతుంది. ఇప్పట్లో మొన్నటి వరకు జరిగిన ప్రచారం ఏంటంటే ఇప్పట్లో క్యాబినెట్ ఎక్స్పాన్షన్ కానీ రీషఫ్లింగ్ కానీ ఉండదనేది ఒక చర్చ జరిగింది. కానీ డిసెంబర్ నాటికైనా సరే కొత్త మంత్రుల్ని ఏదైతే క్యాబినెట్లోకి తీసుకోవాలని, క్యాబినెట్ రీషఫుల్ చేయాలని కూడా చంద్రబాబు నాయుడు ఆలోచన చేస్తున్నారు. పూర్తి స్థాయిలో పాలన మీద ఫోకస్ పెట్టాలంటే తన టీంని ఇంకొంత మెరుగుపరచాలని కూడా ఆయన ఆలోచన చేస్తున్నారని చర్చ జరుగుతోంది. మరి ఈ విషయంలో ఈ ముగ్గురు నెల్లూరు జిల్లాల నుంచి రేసులో ఉన్నారనే ప్రచారం జరుగుతున్న సమయంలో ఎవరి మీద చంద్రబాబు నాయుడు ఫోకస్ పెట్టే అవకాశం ఉందనేది ఒక చర్చ. ఆల్రెడీ అదే జిల్లా నుంచి రామనారాయణ రెడ్డి, అదేవిధంగా నారాయణ ఇద్దరు ఉన్నారు మంత్రులుగా. మరి కొత్త వాళ్ళని తీసుకోవాలంటే ఉన్న వాళ్ళకి ఉద్వాసన పలకాల్సిన అవసరం ఉంటుంది. మరి నారాయణ విషయంలో చంద్రబాబు నాయుడు అంత సాహసం చేస్తారని నేను అనుకోను, ఎందుకంటే ఆయన ఆల్రెడీ సిఆర్డీఏని అంత సీరియస్గా ఫాలోఅప్ చేస్తున్నారు కాబట్టి. మరి ఆనం లాంటి ఒక సీనియర్ నేతని మంత్రి పదవి నుంచి తీసి పక్కన పెట్టే సాహసం చేస్తారనేది కూడా ఇంకో చర్చ. Let's see, మరి నిజంగా క్యాబినెట్ రీషఫ్లింగ్ ఉంటే ఎంతవరకు కూడా చంద్రబాబు నాయుడు వీళ్ళ ముగ్గురులో నెల్లూరు జిల్లా మీద ఫోకస్ పెట్టే అవకాశం ఉంటుంది, వీళ్ళ ముగ్గురులో ఎవరికి ఆయన పూర్తి స్థాయిలో ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది అనేది మాత్రం ఈరోజు జిల్లా వ్యాప్తంగా చాలా సీరియస్గా హాట్ టాపిక్ అయిన అంశం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.